ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు యమదీపం ఎప్పుడు పెట్టాలి, వాటి నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. deepavali పండుగను హిందువులు టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటారు. ఈ deepavali పండుగను కొన్ని ప్రాంతాల వారు ఐదు రోజులు జరుపుకుంటారు. ఈ పండుగలో భాగంగా మొదటి రోజుని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. అశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి రోజున యమదీపం వెలిగిస్తారు. ఇలా చేయడం వలన యముడి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఇక ఈ ఏడాది ఎప్పుడు యమదీపం వెలిగించాలి, నియమాలేంటో తెలుసుకుందాం. ఐదు రోజుల deepavali పండుగలో మొదటి రోజున ధనత్రయోదశిగా జరుపుకుంటారు. అశ్వయుజ మాసంలోని కృష్ణపక్షంలో అంటే కృష్ణపక్షంలోని పదమూడవ రోజున యమదీపం వెలిగిస్తారు. మరణానికి అధిపతి అయిన యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల యముడి ఆశీస్సులు లభించి ఆరోగ్యంగా ఉంటారని చెబుతారు. ధనత్రయోదశి తిథి ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం అశ్వయుజ మాసంలోని కృష్ణపక్ష త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ పంతొమ్మిదిన మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక నిమిషాలకు ముగుస్తుంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం ధనత్రయోదశిని జరుపుకుంటారు. కాబట్టి అదే రోజు యమదీపం వెలిగించాలి. ఇక దీపం వెలిగించడానికి దిశ యమదీపాన్ని ఎల్లప్పుడూ దక్షిణం వైపు చూస్తూ వెలిగించాలి. దక్షిణ దిశను యమధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల యముడు సంతోషిస్తాడు, అన్ని భయాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. ఇక యమదీపం వెలిగించడానికి నియమాలు. యమదీపం నాలుగు వైపులా ఉండాలి. నాలుగు వత్తులతో వెలిగించాలి. యమదీపం వెలిగించేందుకు నువ్వుల నూనె లేదా ఆవు నూనెను ఉపయోగించాలి. దీపం వెలిగించిన తర్వాత దానిని ఇంటి బయట దక్షిణం వైపు పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ దీర్ఘాయుషుతో జీవించాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని ప్రార్థించాలి. యమదీపాన్ని ఇంటి బయట దక్షిణ దిశలో పెట్టాలి. ఈ దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని, అకాల మరణ భయం ఉండదని నమ్ముతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద Comment రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.